హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. పరమేశ్వర పరంధామ పురుషోత్తమ నీలమేఘశ్యామ వైకుంఠవాస జనార్దన రక్ష మాం రక్ష. మందాకిని గురువుగారు కంసుని జన్మ వృత్తాంతం మీద ఉందన్నారు, అది ఏంటి అని అడిగింది. అమ్మా, నారదుడు వచ్చి నిప్పు రగిలించిపోయాడు. ఏమని రగిలించాడు? నాయనా కంస, నీకోసరం ఇద్దరు నిన్ను చంపడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఎవరో తెలుసా? దేవకీదేవి సప్తమ గర్భము, అష్టమ గర్భము. సప్తమ గర్భంలో ఉన్న బలరాముడు రోహిణికి జన్మించాడు. అష్టమ గర్భంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు నీ యొక్క చెల్లెలు దేవకికి ప్రసవించింది. నీకు ఈ విషయం నీవు తెలుసుకొని అనేక మంది రాక్షసులను పంపావు, కానీ నీకు ఏమాత్రం వీలు కాలేదు. అయితే నీకు ఇలాంటి ఆలోచనలు రావడానికి కారణం నీ జన్మ వృత్తాంతం నీకు తెలియాలి. ఒకరోజు నీ తల్లి మహాసాధ్వి భక్తురాలు, పరమ భక్తురాలు, శ్రీమన్నారాయణ భక్తురాలు ఆమె ఒకరోజు ఆమె ఋతుస్నానం చేసింది. అంటే ఋతువులు ఆగిపోయిన తర్వాత సహజంగా ఋతుక్రమం ఉంటుంది స్త్రీలలో కదా, అది ఆగిపోయిన తర్వాత ఆమె స్నానం, దివ్యస్నానం ఆచరించి ఆ దివ్య స్నానం చేసిన తర్వాత ఆమెలో కొద్దిగా వాంఛలు చెలరేగింది. అంటే తన భర్త దగ్గర ఉంటే బాగుండనుకుంది. ఆమె భర్త ఉగ్రసేనుడు. ఉగ్రసేనుడు అంటే కంసుడి తండ్రి. ఈ ఉగ్రసేనుడు కూడా కొద్దిగా రాక్షస స్వభావం కలిగిన వాడే. ఈ ఉగ్రసేనుడు ఆ సమయంలో లేడు. ఆమె అలా విహరిస్తూ భర్తను తలుచుకుంటున్న సమయంలో ఒక ద్రవిడుడు అనేటువంటి ఒక గంధర్వుడు ఇది గమనించాడు. అంటే గంధర్వులు వీళ్ళంతా కూడా కామరూపధరులు. కామరూపధరులు అంటే అర్థమేమి? వారు అనుకున్న రూపాన్ని ధరించగలిగే శక్తి వారికి ఉంటుంది, మాయమైపోయే శక్తి కూడా వాళ్ళకు ఉంటుంది. గంధర్వులకు కానీ యక్షకులకు కానీ వీళ్ళంతా దేవతలు, ఇంద్రుడి యొక్క ఆధీనంలో ఉన్నటువంటి దేవతలు. ముక్కోటి దేవతలు వీళ్ళు కూడా కొన్ని దేవతలు. వాడు ఈ గంధర్వులంతా కూడా ఎప్పుడు కూడా నిరంతరం కామవాంఛలతోనే తిరుగుతుంటారు. అనేక మందిని ఇలా పాడు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మాకు ఇది సహజము అంటారు. వాడు మీ యొక్క తల్లి మనసును గ్రహించి మెల్లగా మీ తండ్రి ఈ ఉగ్రసేనుడి రూపం ధరించి మీ తల్లి దగ్గరికి వచ్చాడు. ఆమె తన భర్త తలసింది తడుపుగా వచ్చాడనుకొని ఆమె అతనితో ఆనందించింది. ఆ సమయంలో వెంటనే ఆమెకు పతివ్రత శిరోమణి కదా జ్ఞానోదయమైంది. వీడు తన భర్త కాడు అనింది. కానీ అప్పటికి జరగరాని ఘోరం జరిగిపోయింది. అయితే వాడిని తీవ్రంగా చూస్తూ, ఓరి దుర్మార్గుడా, నా యొక్క పతివ్రత్యాన్ని శీలాన్ని నాశనం చేశావు, నీవు సర్వము నశించిపోయేలాగా నేను శాపం పెడతానంటే అప్పుడు వాడు వచ్చి, అమ్మా నన్నేమనొద్దు, గంధర్వులకు సహజమే, గంధర్వులతో నీకు సంగమం అనేది ఎటువంటి కష్టం కాదు, మానవులతో సంగమం అనేది అపవిత్రత అనుకుంటారు, దేవతలతో చేసేటటువంటి ఈ యొక్క సమాగము ఇది అపవిత్రత కాదు అని వాడు చెప్తూ ఉంటే ఆమె ఇంకా తీవ్రమైన కోపజ్వాలలు వచ్చాయి. మూర్ఖుడా, నాకు నీతులు చెప్తున్నావా? ఇంద్రుడు అయితే మీ దేవేంద్రుడు అయితే నాకేమి, నేను నా పతిని మనసారా స్మరిస్తూ ఉంటే నీవు నాలో ఉండి నా యొక్క హృదయ స్పందన గ్రహించి ఇలా చేశావు, దీనికి నీకు తగిన ప్రాయశ్చిత్తం చేస్తాను అని ఆమె శపించబోతుంటే మళ్ళా అడుక్కున్నాడు. అమ్మా నేను ఏం తెలీదు, ఎందుకో నాకు వ్యామోహం పుట్టింది, నీ యొక్క సౌందర్యం నన్ను ఆకర్షించింది, అయితే నా వలన పుట్టే బిడ్డ నీకు సర్వశక్తివంతుడు, అన్ని శక్తులు కలిగిన వాడుగా ఉంటాడు అని చెప్పి చెప్తూ ఉంటే ఆమె ఇంకా కోపంతో అతన్ని ద్వేషిస్తూ దూషిస్తూ ఉంది. నీలాంటి దుర్మార్గుడి వలన అంటే ఏమి, ఎవరైతే ఇలాంటి నీచమైన ఆలోచనలతో పరస్త్రీలను పాడు చేయాలని నిరంతరం ప్రయత్నిస్తుంటారో అలాంటి దుర్మార్గులకంతా కూడా ఎటువంటి పాపం వస్తుందో, ఎటువంటి కర్మలు వస్తుందో అటువంటిది వచ్చేలాగా నేను నిన్ను చేయగలను అని అంటుంటే, ఆగాగు, నా వలన నీకు జన్మించే కుమారుడు వాడు ఈ యొక్క రాజ్యాన్ని ఏలుతాడు, మధురా నగరాన్ని, అంతటి గొప్పవాడు అని చెప్పాను. అప్పుడు ఆ తల్లి తెలుసుకుంది, ఆమె పతివ్రత కదా, మహాపాతివ్రత శిరోమణి. అయితే స్త్రీలు అప్పుడప్పుడు కొద్దిగా ఇలా చెల్లించిపోవడం తెలుస్తుంది. ఎంత పాతివ్రత్యం ఉన్నా, ఎంత భర్త యొక్క లోపల ఆరాధన ధ్యానం పాతివ్రత్యం ఉన్నప్పటికీ ఈడు అప్పుడు చెప్తున్నాను, నీ వలన పుట్టేటువంటి వాడు దుర్మార్గుడే పుట్టాడు. ఎందుకంటే నీవు పర స్త్రీలను వ్యామోహంతో చేర్చావు కనుక ఆ పాపం వల్ల వాడు కూడా అలాగే జన్మిస్తాడు. జన్మించిన వాడు మంచి పేరు తెచ్చుకోడు, వాడు దైవానికి వ్యతిరేకంగా మారిపోతాడు. దైవం చేతిలోనే వాడికి మరణించే యోగం ఉందని నాకు తెలుస్తుంది. దుర్మార్గుడా, నిన్ను చూడు నేనేం చేస్తాను అంటుంటే వాడు మాయమైపోయాడు. వాడు మాయమైపోయిన తర్వాత నీవు జన్మించావు, నీ జన్మ కారణం ఇది. కనుక ఇప్పుడు నీవు దైవంతో విరోధం తెచ్చుకున్నావు. ఈ దైవంతో విరోధం నిన్ను చంపబోయేవాడు ఎటువంటి వాడు తెలుసా?
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, ఆయన అవతారం. బలరాముడు ఆయన మరో అవతారం, ఆదిశేషు ఆయన ఒక భయప్రాణం. కనుక నీవు ఇలాంటి పాపకార్యం చేసిన దానికి, నీవు వాడు చేసిన దానికి నీకు ఇలాంటి ఫలితం వచ్చింది కంస. కనుక నీవు అతి జాగ్రత్త వహించు, ఏం చేస్తావనేది నీ ఇష్టం అని చెప్పేసి నారదుడు కంసుని యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. ఆ వృత్తాంతం తెలియగానే కంసుడికి ఏం పాలుపోలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు బలరామకృష్ణుల్ని చంపటమా, లేకుంటే ఈ నారదు చెప్పింది వాస్తవమా? ఈ రెండిట్ల సందిగ్ధంలో పడిపోయాడు ఈ యొక్క కంసుడు. కనుక తర్వాత పరమాత్మ ఏం తెలియజేస్తాడో దాన్ని తెలుసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.